ఇది వచ్చేసరికి జాఫ్రానీ మటన్ బిర్యానీ. నోట్లో పెట్టగానే ఏదో స్ట్రాంగ్ ఫ్లేవర్ తెలియలేదు.
వేడిగా ఉంటే కాలుతుంది బ్రో. కాల్ చేసుకున్నాడు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నేను మన మాయ అండ్ మా ఋషి గడు కలిసి సరదాగా అలా బయటికి అయితే వెళ్తున్నాం. అసలే ఈవినింగ్ అయ్యేసరికి చలి మామూలుగా ఉండట్లేదు, అలాగని బయటికి వెళ్లకుండా ఉండలేం కదా. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వెళ్ళేదాకా మాకు కూడా తెలీదు, జస్ట్ గో విత్ ఫ్లో అంతే. సో ఫాస్ట్ గా ఫ్రెష్ అయిపోయి స్టార్ట్ అయిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. హాయ్రా, మొత్తానికి కోలుకున్నావా లేదా 2 రోజుల నుంచి? సో మనోడు ఏదో రెస్టారెంట్ కి పట్టుకెళ్తాను అన్నాడు. ఆ లొకేషన్ దగ్గరికి వచ్చాం కానీ వీడు చెప్పిన రెస్టారెంట్ ఈ లొకేషన్ లో కనబడట్లేదు మాకు. అలాంటి లొకేషన్ కి పట్టుకొని వచ్చాడు. ఏదో కార్ కలెక్షన్ చూపిస్తాడంట, పదండి వెళ్దాం. గైస్ ఇక్కడ చూడండి, 3 కార్లు అయితే పార్క్ చేశారు ఇలాగా.
Colour colour what colour game ఉంటుంది కదా, ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకెళ్ళిపోదు.
నైస్రా, మీరు బాగున్నోళ్ళరా, బాగా రిచ్ కదా. అలాంటి సూపర్ కార్లు కొనాలంటే బాగా బలిసి ఉండాలి. ఈ బల్బు సరిపోదు, వేరే బల్బు ఉండాలి. వీడు ఎలాగో బలిసినోడు కాబట్టి చూడండి, యాదవా డిక్కీ బలిచిందిరా నీకు.
ఇక్కడ
మనమైతే చూసి ఆనందిద్దాం, ఎందుకంటే మన ఈ జీవితంలో కొంటాం లేదో కూడా తెలియదు. అనవసరంగా నేను తిట్టాను, ఏం ఫీల్ అవ్వలేదు కదా. ఫీల్ అవ్వలేదు. రియల్ లైఫ్ లో వైసిటీ గేమ్ ఉండుంటే ఓ 2 గుద్దులు గుద్దేసి ఆ కార్ తీసుకొని వెళ్ళిపోవచ్చు మనం. అలాంటి కార్ను కొంటాం నెక్స్ట్ గేమ్ లోనా.
ఈ రోజు నైట్ కే కొనేస్తా నిద్రలో.
రే టైం వేస్ట్ రా నీ వల్ల. ఎక్కడికి అక్కడికి ఎక్కడికి అక్కడికి తిప్పిస్తున్నావు అసలు. వీడికి తిరగాలనిపిస్తుంది బేసిక్ గా. ఎక్కడ పట్టుకెళ్తున్నావు చెప్పు.
కాలిఫోర్నియా
వద్దురా, Hyderabad లోనే ఎక్కడికైనా పట్టుకెళ్ళరా.
ఈ బాబులుగా లేదయ్యా.
కొనుక్కొచ్చేస్తుంది కదా. అసలు ఆ బొటానికల్ గార్డెన్ లోని ఈ టైంలో నడవాలి, భలే ఉంటది. ఏంటంటే రోడ్ల ఎమ్మటి తిప్పి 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 12 అయిపోయింది, అన్ని క్లోజ్ అయిపోయి మేము వెళ్ళాలనుకున్నవి ఈ ఎదవ వల్ల. సో ఇటు తిరిగి అటు తిరిగి మనకి బిర్యానీ దిక్కు. సో ఆ బిర్యానీ తినడానికే మన Hyderabad లో one of the famous Pista House దగ్గరికి వచ్చాం. ఎంత అయింది ఇక్కడ చూడండి, ఎంతమంది జనం ఉన్నారు ఫుల్ గా. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ లోని చాలా రకాల డెజర్ట్లు ఉన్నాయి, బేకరీ ఐటమ్స్, అక్కడ కేక్స్, స్వీట్స్. తినడానికి కాదు, పేరు రాయడానికి రాదవా.
పేరు రాస్తాను.
సో గైస్ ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఒక మాక్టైల్ కౌంటర్ ఉంది అండ్ ఇది వచ్చేసరికి సీటింగ్. సో ఇక్కడ మెనూలో వచ్చేసరికి మనకి ప్లాటర్స్ ఉన్నాయి, soups, Indian salads, main course. మెనూలో ఎన్ని ఐటమ్స్ ఉన్నా సరే ఏం ఆర్డర్ చేస్తాం మనకి తెలుసు ఆల్రెడీ. సో ఆ బిర్యానీ ఆర్డర్ చేసేద్దాం. ఎక్కువ చూసి టైం వేస్ట్ చేయొద్దురా, అసలు 12:30 అయింది.
స్టార్టర్ కూడా ఒకటి చెప్దాం.
ఎంతసేపు చదువుతావురా, ఫాస్ట్ చెప్పరా. మంచిగా రోజ్ ఫ్లవర్ అయితే పెట్టారు. దీన్ని తెలుగులో ఏమంటారు?
గులాబీ,
కాదురా, రెడ్ ఫ్లవర్ ని తెలుగులో ఏమంటారు?
ఎర్ర గులాబీ.
గైస్ మీ అందరికి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ఇదిగో పువ్వు మీరే నా లవ్వు.
నీకు పెరిగింది బాగా కొవ్వు.
నువ్వు ఆపరా నవ్వు. టెల్ ఏంట్రా ఇలాగేంట్రా ఇలాగా ఏదో తీసుకో, పండుగ చేసుకో. న్యాచురల్ గా ప్రపోజ్ చేసి ఒక ఫీల్ ఉండాలి.
సరే కింద ఎవరు చూడు మరి చేద్దాం.
నిజంగా చెప్తున్నాను, కిందకి వెళ్ళి ఎవరి మీద నేను ట్రై చేసాడు అనుకోని కింద అందరు జాఫ్రానీ చాయ్ తాగుతున్నారు. అసలుకి 40 రూపాయలు మోంగిచ్చి కూడా వేస్తాడు వీడికి.
టేస్ట్ చేసినట్టు ఉండిద్ది కదా.
మరీ గలీజ్గా తయారయ్యాడు గైస్. ఎవరితోనో కింద బాగానే కలుపుకొని వచ్చావు కదా.
ఎడిటింగ్ చేసుకుని వచ్చాను కానీ
గైస్ ఫస్ట్ అయితే మనకి చికెన్ ఐటమ్ వచ్చేసింది. అండ్ మీకు నిన్న చూపించాను కదా ఆల్రెడీ, ఆ పార్సల్ అయితే పెట్టారు ఇక్కడ కూడా. ఇక్కడ ఎక్కడికి వచ్చిన దగ్గర నుంచి నోట్లో జాఫ్రానీ అనేది తిరిగింది. అన్ని జాఫ్రానీ ఆర్డర్ చేసి పడేశాడు.
బిర్యానీ కూడా జాఫ్రానీ చెప్తాను.
బిర్యానీ కూడా జాఫ్రానీ చెప్పావా?
జాఫ్రానీ
ఇది జాఫ్రానీ చికెన్, ఇది జాఫ్రానీ ప్రాన్.
ప్రాన్
ఇది కూడా మనకి సిమిలర్ గానే ఉంది, బట్ టేస్ట్ డిఫరెన్స్ ఉంటది ఆబ్వియస్ గా. ఫస్ట్ చికెన్ తో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసరికి మనకి జాఫ్రానీ చికెన్.
ఫస్ట్ వాళ్ళకి
రే మంచి జ్యూసీగా ఉందిరా, చియర్స్ రా.
ఎస్
ఆ జ్యూసీనెస్ కానీ సాఫ్ట్ గా నోట్లో మెల్ట్ అయిపోతుంది. సలాడ్ టైప్ ఇస్తారు, క్యాబేజీ ఇవన్నీ ఒక క్రీమ్ లోని కలిపేసి ఒక సాస్ లోని.
లేకలేదు అనుకోండిరా, కొంచెం కొంచెం తినాలి.
భలే ఉంది అసలు చికెన్ అయితే. మీరు చూడండి ఆ జ్యూసీనెస్, పైన బటర్, ఈ క్యాబేజ్ తో కలిపి తిందాం. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం జాఫ్రానీ ప్రాన్స్ ట్రై చేద్దాం. సో చూడండి గైస్, ఈ ప్రాన్ అయితే మంచి టెంప్టింగ్ గా ఉంది కదా, పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయింది.
ఇదంతా కదా
చాలాసార్లు దీని మీద బెటర్ కూడా తిన్నాం, బట్ ఇది పర్లేదు బాగానే ఉంది. ఫైనల్ గా మా బిర్యానీ కూడా వచ్చేసింది. ఇది వచ్చేసరికి జాఫ్రానీ మటన్ బిర్యానీ. అన్ని జాఫ్రానీలు పెట్టేశాడు, ఇదేదో జాఫ్రానీ బిజినెస్.
రే తమలపాకు లాగుంది
ఇది స్ట్రాంగ్ గా ఉంది flavour. Yes, wow. So guys, మన వేడి వేడి బిర్యానీ అయితే వచ్చేసింది. మంచి పొగలు కక్కుతుంది. ఇక్కడ చూడండి, మనకి మంచిగా మసాలా ఉంది, రైస్ ఉంది, అండ్ ఈ పీసెస్. ఓ నీ అమ్మ, నాకు బోన్ పీస్ పడిందిరా. గైస్ అన్ని ఎక్కువ బోన్లు ఉన్నాయి ఇందులో. మా నీకు మెత్తటి పీస్ పడిందా? అన్ని బోన్లే ఉన్నాయేంటి?
Bone with meat.
Meet కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. ఇదిగోటి మన మటన్, అమ్మా వేడిగా ఉంది అసలు. అంటే మరీ సాఫ్ట్ గా కుక్ అవ్వలేదు కానీ బాగానే కుక్ అయింది. మసాలా కూడా పర్ఫెక్ట్ గా ఉంది. ఇక్కడ స్టార్ట్ చేద్దాం, టేస్ట్ చేద్దాం. మంచిగా ఇలా మసాలా కలిపి చిన్నగా పీస్ పెట్టుకొని బొర్రొప్తా చెప్పరా, కెమెరాకి లోపలికి రారా నవ్వుతాడు.
ఫోటో కదా, బాగుంది కదా.
టేస్ట్ అయితే నోట్లో పెట్టగానే ఏదో స్ట్రాంగ్ ఫ్లేవర్ తెలియలేదు, సాఫ్ట్ గా మైల్డ్ గా, ఓవర్ గా మసాలా ఏదో నోట్లో పెట్టగానే ఆ మసాలా గట్టిగా తగిలేసి కాకుండా పర్ఫెక్ట్ గా రైస్ లోకి పీసెస్ లోకి ఆ మసాలా వెళ్ళి టేస్ట్ అయితే చాలా బాగుంది. Hyderabad లో ఉన్న ఫేమస్ హోటల్స్ ఏవైనా సరే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క టేస్ట్, అన్ని ఇరగదీసేస్తారు టేస్ట్. ఇక్కడ ఉన్న టేస్ట్ వాళ్ళ దగ్గర దొరకదు, వాళ్ళ దగ్గర ఉన్న టేస్ట్ వేరే వాళ్ళ దగ్గర దొరకదు. కానీ అన్ని ఫేమస్, అన్నిటి దగ్గర క్రౌడ్ గట్టిగానే ఉంటారు.
ఫేమస్ అన్ని బోన్స్ వేసాడు రా.
నీకు బోన్సే పడ్డాయా? ఇదిగోట్రా నీకోసం, తిను, పండగ చేసుకో.
మొక్క దొబ్బేసావని చూశాను కానీ మొక్కిచ్చేవాడు నిన్నే చూశాను రా.
రెండోరా మటనే కాదు, థైలాండ్ వెళ్తే ఆ పురుగులు కూడా తింటాను రా వీడియో కోసం. That is my dedication. కింద ఫుల్ సాటిస్ఫైడా? జాఫ్రానీ చికెన్ వచ్చేసరికి 370 rupees, Zafrani prawns 480, Zafrani mutton biryani 430 rupees అంట. 1404 రూపాయలు అయ్యింది. ఇక్కడ ఏంటి my famous shawarma ఉంటది, బేకరీ ఐటమ్స్ ఉంటాయి, కేక్స్ ఉంటాయి. కేక్స్ కూడా బేకరీ ఐటమ్సే కదా, సారీ. ఇంతమంది జనం చూసాక నాకు కూడా టీ తాగాలనిపించింది, అందుకే ఫుల్ బిర్యానీ తినిన తర్వాత ఒక టీ తాగడానికి కిందకు వచ్చేసాం. చాలా మందికి తినిన ముందు తినిన తర్వాత టీ తాగే అలవాటు ఉంటది, సో మనం కూడా టీ తాగేద్దాం వెళ్ళి. మా ఆవిడకైతే పంపించాను టీ తెమ్మని.
ఏమేమి చెప్పేవరా?
హైదరాబాదీ దమ్, హైదరాబాదీ దమ్ చాయ్.
ఇదేంటిది? ఇది హైదరాబాదీ దమ్చాయి, ఇది జాఫ్రానీ దమ్చాయి అంట.
బ్రో నిజంగా కాదు బ్రో, ప్రామిస్. ఒకటి పట్టుకో బ్రో.
వేడిగా ఉంటే కాలుతుంది బ్రో.
కింద.
ఇది జాఫ్రాని. This is call చేసుకున్నాడు.
మాయ రెండు టేస్ట్ చేసి చెప్తున్నాడు క్రిటిక్. తెలీదు.
చాలా బాగుంది మా ఇది జాఫ్రాని.
మనకి టీ వచ్చేసరికి హైదరాబాద్ అయితే 30 రూపాయలు, జాఫ్రానీ అయితే 40 రూపాయలు అంట.
ఆల్ ప్యాకెట్ కన్నా ఎక్కువ రేటు.
ఇది 40 రూపాయలు టీయా? కానీ టేస్ట్ మాత్రం బాగుంది. అసలు బయట చలి కూడా ఎక్కువ ఉంది కదా, వేడివేడిగా టీ హైలైట్ ఉంది.
పిస్తా హౌస్ గురించి ఒక గొప్ప విషయం చెప్తాను.
చెప్పు.
మన ఊరు నుంచి హైదరాబాద్ రాగానే ఓ బిర్యానీ తినాలనుకుంటారు. చాలా ఫేమస్ ఉన్నాయి, ఏంటి షాగోసు, సాదాబు, మేఫిల్ ఇవన్నీ.
మేపిల్లు బాగా.
కానీ 90% మినిమం గ్యారంటీ పిస్తా హౌస్కి వచ్చి తింటే సాటిస్ఫై వెళ్ళిపోతారు. Minimum guarantee. ఎందుకంటే నేను తిన్న మ్యాక్సిమం 90% ఎప్పుడు వచ్చి తిన్నా సరే బాగుంటుంది ఫుడ్.
అంటే డిసప్పాయింట్ చేయదంటావా?
ఇప్పుడు మేఫిల్ ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదు, అది చెప్పలేము.
మనకి నవాబ్ బాగోదు అవును,
ఇది మాత్రం మినిమం గ్యారంటీ ఉంది.
కానీ ఈ రోజు కూడా బాగుంది టేస్ట్. కాకపోతే ముక్కలే కొద్దిగా ఇది వేసినట్టు ఉన్నాడు కదా, కొద్దిగా గట్టిగా ఉంది అండ్ బోన్స్ ఇచ్చాడు ఎక్కువ.
దెబ్బేసి.
సో గైస్ ఫైనల్ గా టీ అయితే తాగేసాం. టీ కూడా చాలా బాగుంది. రే బాయ్ రా.
Bye guys.
వాడు జాఫ్రానీ జాఫ్రానీ అని చెప్పి పెద్దది పెట్టాడు నాకు.
బాగాలేదా?
అరే అన్ని బాగున్నాయిరా. ఏంట్రా జాఫ్రానీ ప్రాను, జాఫ్రానీ చికెన్, జాఫ్రానీ బిర్యానీ, జాఫ్రానీ టీ, అన్ని జాఫ్రానీయే.
Bye.
పోన్లే. సో ఓకే, టేస్ట్ అయితే డిసప్పాయింట్ చేయలేదు, బానే ఉంది. సో బాయ్ రా. రేపు ఇండోర్ వీడియో ఒకటి ప్లాన్ చేశాను, కుమ్మేద్దాం.
Stay tuned to MouLiving Life.
Okay, మేము కూడా ఇప్పుడు రూమ్కి వెళ్ళి వీడియో ఎడిట్ చేసి పడుకోవాలి, మాకు లేట్ నైట్ అయిపోద్ది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
Cheers guys.